హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to mallela home. ఇది సాటర్డే రోజు నైటు వాకిలు వచ్చి ఇంకా చల్లేస్తున్నాను అనమాట. వాటర్ని అయితే పైప్తోనే కొట్టేస్తాను. ఇంకా మా చిన్న అయితే బయట వాకింగ్ చేస్తూ తనే వీడియో షూట్ చేస్తున్నాడు అనమాట. నానినేమో ఇంట్లోనే ఉన్నాడు, ఏదో వర్క్ చేసుకుంటున్నాడు. తన్ని డిస్టర్బ్ చేయడం ఎందుకనేసి నేను మా చిన్న వచ్చేసి ఈ వర్క్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా డిన్నర్ అయ్యి గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసేసి ఇంకా కిచెన్లో లైట్ ఆఫ్ చేసి వచ్చేసాను అనమాట బయటికి. బయట అయితే క్లైమేట్ అయితే మస్తు కూల్గా ఉంది. అదే ఇంట్లో వెళ్తే డోర్స్ అన్నీ క్లోజ్ చేసి పడుకుంటే మాత్రం సమ్మర్ ఫీలింగ్ తెలుస్తుంది, సమ్మర్ వచ్చేసిందని తెలుస్తుంది అనమాట. మళ్ళీ ఆఫ్టర్నూన్ అయితే ఎండ అయితే బాగా ఉంటుంది. ఈవినింగ్ కాగానే ఈవినింగ్ నుంచి నైట్ వరకు కూడా మళ్ళీ చలిగా ఉంటుందన్నమాట బయట. లోపలైతే వేడిగానే ఉంటుంది. నెక్స్ట్ వాకిలు కూడా చల్లేసాను అనమాట. ఇంకా మొక్కలకైతే వాటర్ పెడుతున్నాను. ఇక్కడ మీకు కనిపిస్తున్నది కదా పచ్చపూల చెట్టు, ఇవైతే గుత్తులు గుత్తులుగా వస్తాయి. ఒక అంటే ఒక గుత్తు వచ్చేసి దేవుడి ఫోటో దగ్గర పెడితే చాలా అందంగా ఉంటుంది. నాకైతే మస్తు ఇష్టం అనమాట. రోజు ఎన్ని ఫోటోలు ఉన్నాయో మా పూజ గదిలో అన్ని ఫోటోలకు సరిపోయే ఇట్లా గుత్తులు ఉంటాయి కదా, అవైతే కోసి కవర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తానన్నమాట. అంటే మార్నింగే కోస్తాను లేవగానే, ఇంకా బయట వర్క్ ఏమి ఉండదు కదా. morning లేవగానే ఆ పూలు కోసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెడతాను. పూజ చేసే టైంకి తీసి ఇంకా యూజ్ దేవుని దగ్గర పెట్టేస్తాను అనమాట. భలే పచ్చగా ఉంటుంది. ఆ లీవ్స్ వచ్చేసేమో గ్రీన్ కలరు, ఫ్లవర్స్ వచ్చేసేమో ఎల్లో కలరు. చూడడానికి అయితే చాలా బాగుంది. ఒక టెన్ డేస్ అయితే ఫుల్గా పూలు వస్తాయి. మళ్ళీ ఒక టెన్ డేస్ వన్ వీక్ అట్లా గ్యాప్ ఇస్తుంది అనమాట. ఆ చెట్టు పేరేంటో నాకైతే తెలియదు, మీకు గనక తెలిస్తే కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మొక్కలకైతే నీళ్ళు పెడుతున్నాను. ఇది శంకుపూల చెట్టు, మీకు చూపిస్తుంది మనీ ప్లాంట్. మనీ ప్లాంట్ అయితే అరిటాకు సైజులో వచ్చింది ఆకులు, కానీ ఎదురుగా కన్స్ట్రక్షన్ జరగడం వలన సిమెంట్ పడి ఆ ఆకులన్నీ తినేసిందనమాట. మొత్తం సిమెంటు అసలు మొత్తం పోయింది అనుకున్నాను. ఏదో కొంచెం చిన్న తీగ కనిపిస్తే ఆ తీగకి తాడు కట్టేసి గోడ మీదకి ఇంకా పాకించాను అనమాట. కొంచెం అయితే గ్రో అయింది. నెక్స్ట్ ఇంకా దానికి కొంచెం ఒక సన్న వైర్ తీసుకొని పైకి డాబా మీదకి లాగేస్తే మంచిగా ఇట్లా తీగలాగా పారుతుంది కదా. ఆ తీగ ఎంత పాకితే డబ్బు అంత బాగా ఉంటుందంటారు. అది నిజమో కాదో నాకే తెలియదు. ఆ మనీ ప్లాంట్ అంటేనే డబ్బుల చెట్టు అంటారు కదా, ఇంకా దానికైతే కొంచెం ఆ ఏర్పాటు అయితే చేస్తాను. ఇంకా నెక్స్ట్ అక్కడ శంకుపూల చెట్టు అయితే మొత్తం ఎండిపోయిందనమాట. ఆకుల మీద సిమెంట్ పడి చెట్లన్నీ కూడా ఖరాబ్ అయినాయి. ఇంకా ఉన్నంత వరకు అయితే ఉంటాయి. ఆ ఖరాబ్ అయిన చెట్లని తీసేసి మళ్ళీ ఫ్రెష్గా పెట్టేస్తాను అనమాట. ఎదురుగా కన్స్ట్రక్షన్ వర్క్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఏం ముట్టుకోను వాటిని.
నెక్స్ట్ ఇప్పుడు చూడండి, మొత్తం వాకిలి ఊడ్చి చల్లేసాను, ఎంత నీట్గా ఉందో. morning లేచేసరికి పూలన్నీ రాలి మళ్ళీ చిందర చిందరగా ఉంటుంది. చెట్లు ఉన్నప్పుడు అంతే కదా మరి, ఆకులు పూలు రాలుతుంటాయి కదా గాలికి, తప్పదు. వాకిలు చల్లిన తర్వాత ఇక ముగ్గు పెట్టేస్తున్నాను అనమాట. సింపుల్గా ముగ్గులు వేస్తాను, పెద్ద పెద్ద ముగ్గులు అంటే ఏమీ రావు, చూస్తే వేస్తాను కానీ చూడకుండా అయితే వేయలేనమాట. అంటే గుర్తుండవు కదా రోజు, అందుకని చిన్న చిన్న రెగ్యులర్ ముగ్గులే వేస్తానన్నమాట. మీకు కనిపిస్తుందో లేదో, ఫ్లోరింగ్ అయితే సరిగ్గా లేదు, అంటే గతుకులు గతుకులుగా ఉందన్నమాట ఫ్లోరింగ్. ప్లస్ దానికి తోడు ఏంటంటే గాలి బాగా వేయడం వలన ఆ ముగ్గు కూడా అసలు పడట్లేదన్నమాట, లైట్గా పడుతుంది ముగ్గు అయితే.
ఇక ఇప్పుడు వేసే ముగ్గు అయితే అందరికీ తెలిసే ఉంటుంది, ఏడు చుక్కలు ఒకటి వచ్చే వరకు. డైలీ వేర్ ముగ్గులు అంటే ఇవే వేస్తాం కదా, ఐదు చుక్కల ముగ్గు అని, మూడు చుక్కలని, నాలుగు చుక్కలని, ఏడు చుక్కలని. ఇంకా ఆ ముగ్గే వేసాను అనమాట. అసలు ముగ్గు అయితే సరిగ్గా పడట్లేదు, గాలికి ఇట్లా పడట్లేదు అనమాట, గాలికి మొత్తం పోతుంది. ఇంకా సింపుల్గా వేసే ముగ్గుని కొంచెం డెకరేషన్ చేశాను అనమాట. డెకరేషన్ అంటే ఏం లేదు, పైన కొంచెం లోటస్ లాగా వేస్తున్నాను, ఇంకా కొంచెం చూడడానికి లుక్ బాగుంటుంది కానీ వేస్తున్నాను అనమాట. ఇంకా మా చిన్నునేమో అటు ఇటు వాకింగ్ చేస్తూ వీడియో షూట్ చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు టైము క్వార్టర్ టు టెన్ ఏమో అవుతుంది. ఈరోజు వర్క్ అయితే ఎంత తొందరగా అయిందో నిజంగా నేనే షాక్ అనమాట. ఎప్పుడు ఇంత త్వరగా అవ్వదు, ఎంత తొందరగా చేద్దాం అనుకున్నా కూడా లేటే అయిపోద్ది. ఈరోజైతే ఎర్లీగానే చేశాను వర్క్. ఇంకా ముగ్గు వేయడం కూడా అయిపోయింది. నెక్స్ట్ ఇంకా అటు వాకిలి పెద్దగా ఉంది కదా, ఇంకొక సైడ్లో కూడా ఎప్పుడు ఒక చిన్న ముగ్గు వేస్తాను. ఏదో సింపుల్గా అట్లా ఖాళీగా అంతా వదలడం ఎందుకని సింపుల్గా ముగ్గు వేస్తాను అనమాట. ఇప్పుడు నేను వేసే సైడ్ డిజైన్ ముగ్గు అయితే ఓన్గా నేనే వేస్తున్నాను అనమాట, ఎక్కడ చూడలేదు, మీకు అంటే ఎక్కడా కూడా చూసి వేయలేదు, నేనే ఓన్గా వేసాను అనమాట. అంతకుముందు సంక్రాంతి ముగ్గుల్లో కూడా ఒకసారి వేసాను, అప్పుడు కూడా ఇట్లనే వేసాను అనమాట. ఇట్లా గీతలా గీసి మధ్యలో లోటస్ లాగా వచ్చేటట్టు నాకు బాగా అనిపించింది, నా ఓన్ థాట్ అనమాట. నెక్స్ట్ ఇంక ఇక్కడేమో చిన్న డిజైన్ ముగ్గు వేసాను అనమాట. అంటే వాకిలి చాలా పెద్దగా ఉందిగా, ఖాళీగా ఉంచడం దేనికని అక్కడ కూడా ఒక చిన్న ముగ్గు ఏదో ఒకటైతే వేస్తాను. ముగ్గు కూడా అయిపోయింది. కింద వర్క్ కంప్లీట్ చేసుకొని డాబా మీదకి వచ్చాను. వచ్చేటప్పుడే కాల్షియం ట్యాబ్లెట్ తీసుకొచ్చాను అనమాట, అదే ఇప్పుడు వేసుకుంటున్నాను. ఈరోజు వర్క్ ఎర్లీగా అయింది. ఇంకా ఎర్లీగా అవడంతో మా చిన్ను డాబా మీదకి వెళ్ళి కొద్దిసేపు వాకింగ్ చేద్దాం మమ్మీ అని అనడంతో డాబా మీదకి వచ్చాను అనమాట. మా నాన్న సిస్టమ్ వర్క్ చేసుకుంటున్నాడు. ఇంకా ఈరోజు మార్నింగ్ ధనియాలు అక్కడక్కడ కొంచెం పురుగులాగా అనిపిస్తే ఎండలో పెట్టాను, అది ఈవినింగ్ తీయడం మర్చిపోయాను. ఇప్పుడు డాబా మీదకి వచ్చిన తర్వాత గుర్తొచ్చిందనమాట, అదే చూస్తున్నాను. వెళ్ళేటప్పుడు కిందకి తీసుకెళ్ళాలి. మా చిన్నునేమో అటు ఇటు వాకింగ్ చేస్తూ సెల్ చూసుకుంటూ ఒకవైపు <laughs> వీడియో షూట్ చేస్తూ ఉన్నాడు. ఇక గుడ్ నైట్.